Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం ఫ్యూచర్ సిటీలో ఒక నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము కడ్తాల్ దగ్గర. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి సీసీ రోడ్డుకు ఉంటుంది. మొత్తం కూడా వెంచర్లో అన్ని సీసీ రోడ్లు వేసేసారు. ఇది శ్రీశైలం హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్. చూడండి, రెండు సైడ్లు 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. North side 33 feet road, east side 33 feet road అనమాట. మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, పార్కులు, సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇది వచ్చేసి 41-55 సైజులో 250 గజాల ప్లాట్ అనమాట. అయితే ఇక్కడి నుంచి మనకు జస్ట్ హైవే ఫేసింగ్ వెంచర్ కాబట్టి ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో హైవే ఉంటుంది. అలానే ఇక్కడి నుంచి మనకు కడతాలు వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంటుంది. మన వెంచర్ ఏదైతే కనబడుతుందో వెంచర్కి ఆనుకునే మొత్తం కూడా ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ అనమాట. రాబోయే రోజుల్లో ఫ్యూచర్ సిటీకి మనం చాలా దగ్గరగా ఉంటుందన్నమాట మన ప్లాట్ వచ్చేసి. సో ఇక్కడి నుంచి మనం తుక్కుగూడ వెళ్ళాలన్నా, ఓఆర్ఆర్కి వెళ్ళాలన్నా, ఫ్యాబ్ సిటీ కానీ, ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నిటి కూడా జస్ట్ మనకి ఇక్కడి నుంచి 30 km ఉంటుంది. అంటే 30 మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, అలానే చూసుకుంటే మనకి ఇక్కడి నుంచి skill university, Amazon data centre ఇవన్నీ కూడా మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక 5 మినిట్స్ జర్నీ అనమాట. ఇంకో మేజర్ విషయం ఏంటంటే రాబోయే రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, రీజనల్ రింగ్ రోడ్డు, ఆ రీజనల్ రింగ్ రోడ్డుకు మనం చాలా లోపల పక్క ఉంటాం. సో మనకి ఇక్కడి నుంచి దగ్గరలో మనకు మైసిగండి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. అది కూడా ఒక ఫేమస్ ప్లేస్ అనమాట. సో ఇలా చూసుకుంటే మంచి వెంచర్లో ఒక మంచి ప్లాట్ అయితే రీసేల్కి అయితే వచ్చేసింది. సో ఈ ప్లాట్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో, సరౌండింగ్ ఉన్న వాటితో పోలిస్తే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే ప్లాట్ అయితే రీసేల్కి వచ్చింది. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.